అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో ఇలా ఈజీగా హెల్తీగా అప్పటికప్పుడు ఇలా లంచ్ బాక్స్ చేయండి. ఒక్క మెతుకు కూడా మిగిల్చకుండా పిల్లలు ఇష్టంగా తింటారు. ఈ విధంగా చేసి పెట్టారంటే చాలా రుచిగా ఉంటుంది. ముందుగా ఇక్కడ నేను నైటే ఒక అరకప్పు రాజ్మా నానబెట్టానండి. రెడ్ రాజ్మా తీసుకున్నాను, తీసుకొని నానబెట్టి పెట్టుకున్నాను. అలాగే ఒక 1 కప్పు బాస్మతి బియ్యం తీసుకున్నానండి. దీనికి మామూలు బియ్యం అయినా వాడుకోవచ్చు. ఒక కప్పు తీసుకొని ఇవి రెండింటిని నానబెట్టి మంచిగా కడుక్కొని ఇలా నానబెట్టి పెట్టాను సపరేట్గా. ఇప్పుడు పొయ్యి పైన ఒక కుక్కర్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూను నేనైతే నూనె వేస్తున్నానండి. గీ వేసినా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో కొద్దిగా స్టోన్ ఫ్లవర్ వేసుకోవాలి, ఇది ఖచ్చితంగా వేసుకోండి, చాలా ఫ్లేవర్ ఉంటుంది. ఒక 2 బిర్యానీ ఆకులు వేసుకొని ముందుగా వీటిని కొద్దిగా వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఒకటి మీడియం సైజు ఉల్లిపాయ ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ కూడా కొద్దిగా వేగిన తర్వాత నేను ఇది జింజర్ గార్లిక్ పేస్ట్ అండి, ఇలా కచ్చపచ్చగా అప్పుడే ఫ్రెష్గా దంచి వేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఒక 2 టీ స్పూన్ల మసాలా అండి. ఓన్లీ ఒక అర టీ స్పూన్ సాజీర, ఒక 4-5 లవంగాలు, ఒక 3 ఇలాచి, ఒక కొద్దిగా పట్ట, 2 టీ స్పూన్ల ధనియాలు, ఇవన్నీ కలిపి ఇలా మిక్సీ పట్టిన పౌడర్ అండి. ఒక 2 టీ స్పూన్లు వేసుకోవాలి. ఇవి మాత్రమే తీసుకోండి, మసాలాలు తీసుకొని మిక్సీ పట్టండి, చాలా రుచిగా ఉంటుంది. ఎక్కువ ఘాటు ఉండకుండా ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. అలాగే అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా అది ఫ్రెష్గా చేసుకొని వేసుకుంటే, ఈ రెండు వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇలా వేసిన తర్వాత ఇది కొద్దిగా మంచిగా వేయించుకోవాలండి. ఇది వేగుతుంటేనే మంచి స్మెల్ వస్తుంది. ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఇక్కడ ఒక పెద్ద క్యారెట్ ఇలా చిన్న కట్ చేసి వేసుకున్నానండి. మీరు దీంట్లో కావాలంటే వెజిటేబుల్స్ వేసుకోవచ్చు, ఏవైనా మీ ఇష్టం ఉన్నవి. నేనైతే ఓన్లీ క్యారెటే వేస్తున్నాను. మనం నానబెట్టుకున్న రాజ్మా వేసుకోవాలి. అలాగే నానబెట్టుకున్న బియ్యం కూడా వేసుకోవాలి. బియ్యం వేసుకున్న తర్వాత ఇలా కలుపుకొని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో నేను ఉప్పు వేసింది, అది క్లిప్ మిస్ అయిందండి. ఒక 2 టీ స్పూన్లు ఉప్పు వేసాను, లేదా మీ టేస్ట్కి తగినంత వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో 3 కప్పుల నీళ్లు వేస్తున్నానండి. ఇది నాన్నయ్య కాబట్టి మీరు కావాలంటే ఇంకొక అరకప్పు తక్కువైనా వేసుకోవచ్చు, ఇంకా పొడి పొడిగా వస్తుంది. నేనైతే 3 కప్పులు వేసానండి. కొద్దిగా పొడి పొడిగా ఉన్నా కానీ మా పిల్లలు తినరు, అందుకే 3 కప్పులు వేసాను. వేసుకొని ఒక 2 విజిల్స్ ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇది వేడివేడిగా చూపిస్తున్నానండి, అసలు ప్రెషర్ పోకముందుకే తీసి చూపిస్తున్నాను. ఇంకా చల్లారితే పొడి పొడిగా చాలా బాగుంటుంది. ఇలా రైతాతో కానీ మామూలు పెరుగుతో కానీ ఇలాగే అయినా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. మరి మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.